ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ 31/5/2024. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలు, ముళ్ళను పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. అన్నింటికంటే పెద్ద ముళ్ళు దేహాభిమానము. దీని నుండే అన్ని వికారాలు వచ్చేస్తాయి. అందుకే ఆత్మాభిమానులుగా అవ్వండి. ప్రశ్న: భక్తులు తండ్రి ఏ కర్తవ్యాన్ని అర్థం చేసుకొని కారణంగా తండ్రిని సర్వవ్యాపి అని అనేశారు? జవాబు: తండ్రి బహురూపి. ఎక్కడ ఆవశ్యకత ఉంటే అక్కడకు క్షణంలో ఏ బిడ్డలోనైనా ప్రవేశించి ఎదురుగా ఉన్న ఆత్మ యొక్క కళ్యాణం చేసేస్తారు. భక్తులకు సాక్షాత్కారం చేయిస్తారు. వారు సర్వవ్యాపి కాదు, కానీ చాలా తీవ్రమైన రాకెట్. తండ్రి వచ్చేందుకు వెళ్లేందుకు సమయం పట్టదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోని కారణం వలన భక్తులు భగవంతుణ్ణి సర్వవ్యాపి అని అనేస్తారు. ఓం శాంతి. ఇది చిన్న ఉద్యానవనం, మానవుల తోట, హ్యూమన్ గార్డెన్. తోటలోకి వెళ్ళినప్పుడు అందులో రకరకాల పాత వృక్షాలు కూడా ఉంటాయి. అక్కడక్కడ కసి మొగ్గలు కూడా ఉంటాయి. కొన్ని స్థానాలలో సగం వికసించిన మొగ్గలు కూడా ఉంటాయి. ఇది కూడా తోటయే కదా. ఇక్కడ ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు వస్తున్నామని పిల్లలకు తెలుసు. శ్రీమతము ద్వారా మనం ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నాము. ముళ్ళు అడవిలో ఉంటాయి, పుష్పాలు తోటలో ఉంటాయి. తోటను స్వర్గమని, అడవిని నరకమని అంటారు. తండ్రి కూడా అర్థం చేయిస్తున్నారు. ఇది పతిత ముళ్ళ అడవి, అది పూల తోట. ఒకప్పుడు పూల తోట ఉండేది, అది ఇప్పుడు ముళ్ళ అడవిగా అయ్యింది. దేహాభిమానము అన్నింటికంటే పెద్ద ముళ్ళు. దాని తర్వాతనే మిగిలిన వికారాలన్నీ వస్తాయి. అక్కడైతే స్వర్గంలో మీరు దేహి అభిమానులుగా ఉంటారు. ఆత్మలో జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు నా ఆయువు పూర్తి అవుతుంది. ఇప్పుడు నేను ఈ పాత శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటాను. నేను గర్భమహల్లోకి వెళ్ళి విరాజమానం అవుతాను అని సాక్షాత్కారం అవుతుంది. మళ్ళీ మొగ్గగా అయ్యి మొగ్గ నుండి పుష్పంగా అవుతాను అనే జ్ఞానము ఆత్మకు ఉంటుంది. అక్కడ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందనే జ్ఞానం ఉండదు.
కేవలం ఇది పాత శరీరము, దీనిని ఇప్పుడు మార్చాలి అన్న జ్ఞానం ఉంటుంది. ఆంతరికంలో ఖుషి ఉంటుంది. కలియుగ ప్రపంచపు ఏ ఆచారాలు మొదలైనవేవి అక్కడ ఉండవు. ఇక్కడ లోక మర్యాదలు అంటే నియమాలు, కుల మర్యాదలు, పద్ధతులు ఉంటాయి. తేడా ఉంది కదా. అక్కడి మర్యాదలను సత్య మర్యాదలని అంటారు. ఇక్కడుండేవి అసత్య మర్యాదలు. సృష్టి అయితే ఉంది కదా. ఆసురీ సంప్రదాయమైనప్పుడే తండ్రి వస్తారు. అందులోనే దైవీ సంప్రదాయం స్థాపనైనప్పుడు ఆసురీ సంప్రదాయం వినాశనమవుతుంది. కావున ఆసురీ సంప్రదాయంలోనే దైవీ గుణాలు సంప్రదాయం స్థాపన జరుగుతుంది. యోగ బలము ద్వారా మీ జన్మ జన్మల పాపాలు నశిస్తాయని కూడా తండ్రి అర్థం చేయించారు. ఈ జన్మలో చేసిన పాపాలను కూడా తెలిపించాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా వికారాల విషయాన్ని తప్పకుండా తెలియచేయాలి. స్మృతిలోనే బలముంది. తండ్రి సర్వశక్తివంతులు. సర్వుల తండ్రి ఎవరైతే ఉన్నారో వారితో యోగము జోడిస్తే పాపాలు భస్మమవుతాయని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు సర్వశక్తివంతులు కదా. పూర్తి సృష్టిపై వీరి రాజ్యం ఉంటుంది. అది నూతన ప్రపంచము. అక్కడ ప్రతి వస్తువు కొత్తదిగా ఉంటుంది. ఇప్పుడైతే భూమి కూడా బీడుబారిపోయింది. పిల్లలైన మీరిప్పుడు నూతన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. మరి అంత ఖుషి కూడా ఉండాలి. ఎటువంటి విద్యార్థులో అంత సంతోషం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మీ సర్వశ్రేష్ఠ విశ్వవిద్యాలయం. చదివించువారు సర్వశ్రేష్ఠులు. సర్వశ్రేష్ఠులుగా అయ్యేందుకే పిల్లలు చదువుతారు. మీరెంత నీచంగా ఉండేవారు పూర్తి నీచము నుండి మళ్ళీ ఉన్నతంగా అవుతారు. మీరిప్పుడు స్వర్గానికి అర్హులుగా లేరు. అపవిత్రులు అక్కడకు వెళ్ళలేరు. కనిష్టంగా ఉన్నందువలననే శ్రేష్ఠ దేవతల ముందుకు వెళ్ళి వారిని మహిమ చేస్తారు. మందిరాలకు వెళ్ళి తమ నీచత్వమును దేవతల శ్రేష్టత్వమును వర్ణిస్తారు. మీరు దయచూపితే మేము కూడా శ్రేష్ఠులుగా అయ్యి ఇలా ఉన్నతంగా అవుతామని అంటారు. వారి ఎదురుగా తల వంచి నమస్కరిస్తారు. వారు కూడా మనుషులే, కానీ వారిలో దైవీ గుణాలున్నాయి. మందిరాలకు వెళ్ళి మేము కూడా వారి వలె అవ్వాలని పూజలు చేస్తారు. అయితే వారిని అలా ఎవరు తయారు చేశారో ఎవరికీ తెలియదు. పిల్లలైన మీ బుద్ధిలో ఈ దైవీ వృక్షానికి అంటూ ఎలా కట్టబడుతుందో మొత్తం డ్రామా జ్ఞానమంతా ఉంది. బాబా సంగమ యుగంలో వస్తారు.
ఇది పతిత ప్రపంచం, అందుకే మీరు వచ్చి మమ్ములను పతితుల నుండి పావనంగా చేయమని తండ్రిని పిలుస్తారు. మీరిప్పుడు పావనంగా అయ్యేందుకు పురుషార్థము చేస్తారు. మిగిలిన వారందరూ లెక్కాచారాలన్నీ ముగించుకొని శాంతిధామానికి వెళ్ళిపోతారు. తండ్రి ఇచ్చే మన్మనాభవ మంత్రం ముఖ్యమైనది. గురువులైతే అనేక మంది ఉన్నారు. వారు లెక్కలేనన్ని మంత్రాలను ఇస్తారు. తండ్రిది ఒకే ఒక మంత్రం. తండ్రి భారతదేశంలో వచ్చి ఇచ్చిన మంత్రం ద్వారానే మీరు దేవీదేవతలుగా అయ్యారు. భగవాను వాచ కదా. వారు భలే శ్లోకాలు మొదలైనవి వల్లిస్తారు, కానీ వారికి అర్థమేమీ తెలియదు. మీరు అర్థమును వివరించి చెప్పగలరు. కుంభమేళాకు వెళ్ళి అక్కడ కూడా మీరు అందరికీ అర్థం చేయించవచ్చు. ఇది పతిత ప్రపంచము, నరకము. సత్యయుగము పావన ప్రపంచంగా ఉండేది. దానినే స్వర్గమని అంటారు. పతిత ప్రపంచంలో పావనులు ఎవరూ ఉండలేరు. మనుషులు పావనంగా అవ్వాలని గంగా స్నానం చేసేందుకు వెళ్తారు. ఎందుకంటే వారు శరీరమునే పావనంగా చేసుకోవాలని భావిస్తారు. ఆత్మ సదా పావనంగానే ఉంటుంది. ఆత్మయే పరమాత్మ అని అనేస్తారు. ఆత్మ జ్ఞాన స్నానం ద్వారా పవిత్రమవుతుందే కానీ నీటి స్నానం ద్వారా పావనమవ్వదు అని మీరు వ్రాయవచ్చు. నీటితో అయితే ప్రతిరోజు స్నానం చేస్తూనే ఉంటారు. ఉన్న నదులలో ప్రతిరోజు స్నానం చేస్తూనే ఉంటారు. అదే నీటిని తాగుతూ ఉంటారు. నీటితోనే అన్నీ చేయడం జరుగుతుంది. ఎంతో సహజమైన ఈ విషయాలు కూడా ఎవరి బుద్ధిలోకి రావు. జ్ఞానము ద్వారానే ఒక్క సెకండ్లో సద్గతి జరుగుతుంది. జ్ఞానము ఎంత అనంతమైనదంటే మొత్తం సాగరాన్నంతా సిరాగా చేసుకుని, పూర్తి అడవినంతా కలముగా చేసుకుని, మొత్తం భూమిని అంతా కాగితంగా చేసుకొని వ్రాసినా అంతము కాదు. తండ్రి ప్రతిరోజు భిన్న భిన్న పాయింట్లని అర్థం చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు చాలా గుహ్యమైన విషయాలను వినిపిస్తున్నానని తండ్రి చెప్తూ ఉంటారు. మొదటే ఎందుకు వినిపించలేదని పిల్లలంటారు. అరే, ముందే ఎలా వినిపిస్తాను? కథ అన్న తర్వాత ప్రారంభం నుండి చివరి వరకు క్రమ పద్ధతిలో వినిపిస్తారు కదా. చివరిలో వచ్చే పాత్రను మొదట ఎలా వినిపిస్తారు? ఇవన్నీ తండ్రి వినిపిస్తూ ఉంటారు. ఈ సృష్టి చక్రపు ఆది మధ్యాంతాల రహస్యము మీకు తెలుసు. మిమ్మలను ఎవరు అడిగినా మీరు వెంటనే జవాబు చెప్పగలరు.
పిల్లలైన మీ బుద్ధిలో నంబర్ వారుగా కూర్చున్నవారు మీ వద్దకు వచ్చినప్పుడు పూర్తి సమాధానం లభించకపోతే వెలుపలికి వెళ్ళి ఇక్కడ పూర్తి వివరణ లభించదు, తప్పుడు చిత్రాలను పెట్టుకుని ఉన్నారని అనేస్తారు. కావున వారికి అర్థం చేయించేవారు చాలా బాగుండాలి. లేకుంటే వారు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. అర్థము చేయించేవారు అర్థము చేయించలేకపోతే ఎలాంటి వారికి అలాంటి వారే చిక్కారని భావిస్తారు. అక్కడక్కడ వచ్చిన జిజ్ఞాసువు చాలా వివేకవంతుడైతే అర్థము చేయించే పిల్లలు అంత తెలివైన వారిగా లేకపోవడం గమనిస్తే బాబాయే వారిలో ప్రవేశించి సహయోగం చేస్తారు. ఎందుకంటే తండ్రి చాలా సూక్ష్మమైన రాకెట్ వంటి వారు. వచ్చి వెళ్ళేందుకు వారికి పెద్ద సమయం పట్టదు. అందుకే వారు తండ్రిని బహురూపి లేక సర్వవ్యాపి అని అనేశారు. ఇది పిల్లలైన మీకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మంచి మంచి గొప్ప వ్యక్తులకు అర్థం చేయించేవారు కూడా ఆ విధంగా ఉండాలి. ఈ రోజుల్లో కొందరు బాల్యం నుండే శాస్త్రాలను కంఠస్థం చేసేస్తారు. ఎందుకంటే ఆత్మ సంస్కారాన్ని తీసుకొస్తుంది. ఎక్కడ జన్మ తీసుకున్నా అక్కడ తిరిగి అవే వేద శాస్త్రాలు మొదలైనవి చదవడం ప్రారంభిస్తారు. అంతమతి సోగతి అయిపోతుంది కదా. ఆత్మ సంస్కారాన్ని తీసుకువెళ్తుంది కదా. చివరికి ఈ స్వర్గ ద్వారాలు వాస్తవంగానే తెరవబడే ఆ రోజు రానే వచ్చిందని పిల్లలైన మీరు ఇప్పుడు తెలుసుకున్నారు. నూతన ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశనం జరుగుతుంది. స్వర్గము నూతన ప్రపంచంలో ఉంటుందని కూడా మనుషులకు తెలియదు. మేము సత్య సత్యనారాయణ కథ లేక అమర కథ వింటున్నామని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఉన్న కథ ఒక్కటే, దానిని విడిపించిన వారు కూడా ఒక్కరే. తర్వాత వాటి శాస్త్రాలను తయారు చేస్తారు. ఉదాహరణలన్నీ మీవే, వాటినే భక్తి మార్గంలో ఉపయోగిస్తారు. కావున సంగమ యుగంలో తండ్రి వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఇది చాలా పెద్ద అనంతమైన ఆట. ఇందులో మొదట సత్యత్రేతాయుగాలలో రామరాజ్యం ఉంటుంది, తర్వాత మళ్ళీ రావణరాజ్యం వస్తుంది. ఇది తయారు చేయబడిన డ్రామా. దీనిని అనాది అవినాశి డ్రామా అని అంటారు. మనమంతా ఆత్మలమని తండ్రి ఇచ్చిన జ్ఞానం వేరెవరి వద్ద లేదు. ఆత్మలందరి పాత్ర డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ఎవరి పాత్ర ఎప్పుడుంటుందో వారు అప్పుడే వస్తారు, వృద్ధి చెందుతూ ఉంటారు. పతితుల నుండి పావనంగా అవ్వడమే పిల్లలకు ముఖ్యమైన విషయం. ఓ పతిత పావన రండి అని కూడా పిలుస్తారు.
పిల్లలే పిలుస్తారు. తండ్రి కూడా చెప్తున్నారు, నా పిల్లలు కామచితిపై కూర్చుని భస్మమైపోయారు. ఇవి యథార్థమైన విషయాలు. ఇది అవినాశి ఆత్మకు సింహాసనం. ఇది అప్పుగా తీసుకోబడింది. బ్రహ్మాను గురించి మిమ్ములను ఇతరు ఎవరు అని ప్రశ్నిస్తారు. వారికి భగవానువాచ నేను సాధారణ తనువులో వస్తాను అని వ్రాయబడింది. చూడండని చెప్పండి. ఈ అలంకృతమూర్తి అయిన శ్రీకృష్ణుడే 84 జన్మలు తీసుకొని అంతిమంలో సాధారణంగా అవుతారు. ఈ సాధారణమైన వారే మళ్ళీ కృష్ణుడిగా అవుతారు అని చెప్పండి. క్రింద తపస్సు చేస్తున్నారు. మేమిలా అవుతున్నామని వారికి తెలుసు. త్రిమూర్తి చిత్రమునైతే ఎంతోమంది చూశారు, కానీ దాని అర్థం కూడా తెలిసి ఉండాలి కదా. స్థాపన చేయువారే తిరిగి పాలన కూడా చేస్తారు. స్థాపన సమయంలోని నామరూప దేశకాలాదులు మరియు పాలన సమయంలోని నామరూప దేశకాలాదులు వేరువేరుగా ఉంటాయి. ఇవి అర్థం చేయించేందుకు కూడా చాలా సహజమే. ఇది క్రింద కూర్చొని తపస్సు చేస్తున్నాడు, మళ్ళీ ఈ విధంగా అవుతాడు. ఇతడే 84 జన్మలు తీసుకొని ఇలా అవుతాడు. క్షణంలో అర్థం చేసుకునే జ్ఞానము ఎంత సహజమైనది. మేము ఇటువంటి దేవతలుగా అవుతామని బుద్ధిలో జ్ఞానముంది. 84 జన్మలు కూడా ఈ దేవతలే తీసుకుంటారు. మరి ఇంకెవరైనా తీసుకుంటారా? తీసుకోరు. 84 జన్మల రహస్యం కూడా పిల్లలకు అర్థం చేయించారు. దేవతలే మొట్టమొదట వస్తారు. తీగపై చేప బొమ్మలుంటాయి కదా. చేప క్రిందకు దిగి వచ్చి మళ్ళీ పైకి వెళ్తుంది. అది కూడా మెట్ల వంటిదే. భ్రమరి, తాబేలు మొదలైన వాటి ఉదాహరణలన్నీ ఇప్పటివే. భ్రమరిలో కూడా ఎంత తెలివి ఉందో చూడండి. మనుషులు తమను తాము ఎంతో తెలివైన వారిగా భావిస్తారు. కానీ మనిషిలో భ్రమరికున్నంత తెలివి కూడా లేదని బాబా చెప్తారు. సర్వము పాత చర్మపు పొర అంటే కుబుసము వదిలి కొత్తది తీసుకుంటుంది. పిల్లలను ఎంత తెలివైన వారిగా తయారు చేయడం జరుగుతుంది. తెలివైన వారిగా అర్హులుగా తయారు చేయబడతారు. ఆత్మ అపవిత్రమైనందున అర్హముగా లేదు. కావున దానిని పవిత్రంగా చేసి యోగ్యంగా తయారు చేస్తారు. అది యోగ్య ప్రపంచము. పూర్తి సృష్టిని నరకము నుండి స్వర్గముగా చేయు కర్తవ్యం తండ్రి ఒక్కరిదే. స్వర్గం ఎలా ఉంటుందో మనుషులకు తెలియదు. దేవీ దేవతల రాజధానిని స్వర్గమని అంటారు.
సత్యయుగంలో దేవీ దేవతల రాజ్యం ఉంటుంది. సత్యయుగ నూతన ప్రపంచంలో మనమే రాజ్యం చేస్తూ ఉండేవారమని మీరు తెలుసుకున్నారు. 84 జన్మలు కూడా మనమే తీసుకొని ఉంటాము. ఎన్నిసార్లు రాజ్యం తీసుకున్నామో పోగొట్టుకున్నామో కూడా మీకు తెలుసు. రాముని మతము ద్వారా మీరు రాజ్యమును తీసుకున్నారు. రావణ మతము ద్వారా రాజ్యం పోగొట్టుకున్నారు. ఇప్పుడు తిరిగి పైకి ఎక్కేందుకు మీకు రాముని మతం లభిస్తుంది, దిగజారడానికి కాదు. తెలిపించడం ఎంత బాగా తెలిపించినా భక్తి మార్గపు బుద్ధి చాలా కష్టంగా పరివర్తన అవుతుంది. భక్తి మార్గపు ఆడంబరం చాలా ఉంది. అది ఊబి వంటిది. గొంతు వరకు అందులో కూరుకుపోతారు. ఎప్పుడైతే అందరి అంతము జరుగుతుందో అప్పుడు నేను వస్తాను. అందరినీ జ్ఞానము ద్వారా దాటిస్తాను. నేను వచ్చి ఈ పిల్లల ద్వారా ఈ కార్యమును చేయిస్తాను. బాబాతో పాటు సేవ చేయు పిల్లలు బ్రాహ్మణులైన మీరే. మిమ్ములను ఈశ్వరీయ సేవాదారులు అంటే ఖుదాహి కిత్మత్గార్ అని అంటారు. ఇది అన్నింటికంటే చాలా శ్రేష్టమైన సేవ. ఇలా ఇలా చేయండని పిల్లలకు శ్రీమతము లభిస్తుంది. మళ్ళీ అందులో నుండి ఏ కొందరో ఎన్నుకోబడి వెలువడతారు. ఇది కూడా కొత్త విషయం కాదు. కల్పక్రితం కూడా ఎంతమంది దేవీ దేవతలు వెలువడ్డారో మళ్ళీ వారే వెలువడతారు. ఇది డ్రామాలో నిర్ణయించబడి ఉంది. మీరు కేవలం సందేశాన్ని చేర్చాలి. ఇది చాలా సహజం. భక్తి మార్గంలో పూర్తి హడావిడి ఉన్నప్పుడు కల్పం యొక్క సంగమయుగంలోనే భగవంతుడు వస్తారని మీకు తెలుసు. తండ్రి వచ్చి అందరినీ తీసుకువెళ్తారు. ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉంది. అందరూ స్వర్గంలోకి వెళ్తారు. అయినా చదువులో నెంబర్ వారుగా ఉంటారు. కొందరిపై మంగళ దశ, కొందరిపై రాహుదశ కూర్చుంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, యోగ్యులు మరియు వివేకవంతులుగా అయ్యేందుకు పవిత్రంగా అవ్వాలి. పూర్తి ప్రపంచాన్ని నరకం నుండి స్వర్గంగా చేసేందుకు తండ్రి చేతిలో సర్వీసు చేయాలి. ఈశ్వరీయ సేవాదారులుగా అవ్వాలి. రెండవది, కలియుగ ప్రపంచపు ఆచార వ్యవహారాలు, లోక మర్యాదలను, కుల మర్యాదలను వదిలి సత్యమైన మర్యాదలను పాలన చేయాలి. దైవీ గుణాలతో సంపన్నమైన దైవీ సంప్రదాయాన్ని స్థాపించాలి. వరదానము: అపవిత్రత యొక్క అంశమైన సోమరితనం మరియు నిర్లక్ష్యాన్ని త్యాగం చేసే సంపూర్ణ నిర్వికారీ భవ. దినచర్య యొక్క ఏ కర్మలోనైనా హెచ్చు తగ్గులవ్వడం, సోమరిగా లేక నిర్లక్ష్యంగా అవ్వడం, ఇవి వికారం యొక్క అంశాలు. వీటి ప్రభావం పూజనీయులుగా అవ్వడంపై పడుతుంది. ఒకవేళ మీరు అమృతవేళలో స్వయాన్ని జాగృతావస్థలో అనుభవం చేయకుంటే, విధి లేక కూర్చుంటే, లేక సుస్థిగా కూర్చుంటే, మీ పూజారి కూడా విధి లేక పూజ చేస్తాడు, లేక సుస్థిగా పూజ చేస్తాడు. కనుక సోమరితనం లేక నిర్లక్ష్యాన్ని త్యాగం చేయండి. అప్పుడు సంపూర్ణ నిర్వికారులుగా అవ్వగలరు. స్లోగన్: సేవ భలే చేయండి, కానీ వ్యర్థంగా ఖర్చు చేయకండి. ఓం శాంతి.